Praise the Lord. Welcome to Journey with Jesus. పిల్లరా, మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు జీసస్ క్రైస్ట్ సేవ్స్ ఇండియా అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే గడిచిన కాలంలో మణిపూర్లో జరుగుతున్న ఘటనలు, ఇప్పుడు ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఘటనల పక్షాన మీ అభిప్రాయాన్ని స్పష్టంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేయండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మనం కంటెంట్లోకి వెళ్తే, గడిచిన కాలంలో ఒక యవ్వనస్తుడు నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అదేమిటంటే, మణిపూర్లో ఇంతటి దారుణాతి దారుణాలు జరుగుతూ ఉంటే అన్న మరి మన దేవుడు ఏంటి, మరి ఎందుకు మరి చూసి చూడనట్టు ఊరుకుంటున్నాడని ఒక మాట అడగటం జరిగింది. అయితే ప్రియులారా, మణిపూర్లో జరిగిన మారణ హోమము మన అందరికీ తెలుసు. క్రైస్తవ స్త్రీలను వివస్త్రలను చేసి నగ్నంగా ఊరేగించి రెండు వందల మందికి పైగా అన్యాయంగా మరి చంపేసిన ఘటన మరి జరిగి ఇప్పటికీ ఆల్మోస్ట్ సంవత్సరంన్నర పైనే అయింది. అయితే అక్కడ జరిగిన విషయం మన అందరికీ బాగా తెలుసు. రెండు తెగల వారు ఉన్నారు మణిపూర్లో. ఒకరి పేరు మైతీలు, రెండో వారి పేరు కుకీలు. అయితే ఈ మైతీలు ఈ కుకీ తెగవారి పైన దాడి చేసి ఈ దాష్టీకానికి పాల్పడినట్టుగా అప్పుడు మన అందరం కూడా చూసాం. అయితే దాని వెనకాల చాలా చీకటి నిజాలు ఉన్నాయి. అది కావాలనే ప్లాన్ చేయబడినది తప్ప ఇరు వర్గాలు కొట్టుకుంటేనో లేకపోతే ఒక వర్గం ఒక వర్గం మీద దాడి చేస్తేనో జరిగినటువంటి కార్యము కాదని అనేక మంది అప్పటి నుంచి కూడా మొత్తుకుంటానే ఉన్నారు. అయితే ఇప్పటికీ కూడా మనం గమనించినట్లయితే అప్పుడు రెండు వందల మంది పైన చనిపోయారు, ఇంకా అనేక మంది జీవితాలు అన్యాయం చేయబడ్డాయి. డెబ్బై వేలు కంటే ఎక్కువ మంది ఇప్పటికీ సహాయక శిబిరాలలో శరణార్థులుగా ఉన్న ఆ దయనీయ స్థితి మన అందరికీ బాగా తెలుసు. అయితే అసలు అప్పుడు ఏం జరిగింది అనేది రీసెంట్గా నిజాలన్నీ కూడా వెలుగులోకి రావటం జరిగింది. దీని వెనకాల బీజేపీ సీఎం అయిన బైరన్ సింగ్ యొక్క పాత్ర ఉన్నదని ఇప్పటికీ తేటతెల్లం అవటాన్ని మనం చూస్తూనే ఉన్నాం. అయితే రీసెంట్ గా ఒక ఆడియో క్లిప్పింగ్ రిలీజ్ అయింది. ఆ ఆడియో క్లిప్పింగ్ లో ముఖ్యమంత్రి అయిన బైరన్ సింగ్ మరి ఎవరైతే ఈ మైతీయులు ఉన్నారో ఆడియోలో ఆయన ఈ రకంగా మాట్లాడ మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, ఆ మైతీయులకు వారి చేతులకు ఆయుధాలు అందేలా చూడండి, అలాగే ప్రభుత్వ కార్యాలయాలలో వారిని ఆయుధాలను దోచుకోనివ్వండి అని మరి తానే ఈ కుట్ర అంతటి వెనకాల ఉన్నట్టుగా ఆధారాలను చూపిస్తూ ఆడియో టేప్ రిలీజ్ అయింది. అంటే మైతీయులను కుకీల పైన రెచ్చగొట్టి వారికి ఆయుధాలు కావాలనే ఈ వర్గము వారు అందజేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ఆడియో క్లిప్పింగ్ను పట్టుకెళ్ళి ఈ కుకీల నాయకుడైన ఒక వ్యక్తి మరి సుప్రీం కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సుప్రీంలో విచారణ జరుగుతూ ఉంది. అయితే ఆడియో టేప్ను మరి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడం జరిగింది. ఫోరెన్సిక్ ల్యాబ్ తేల్చిన ఫలితం ఏమిటంటే ఆ ఆడియో క్లిప్పింగ్ లో ఉన్న మాటలు బైరన్ సింగ్ బీజేపీ ముఖ్యమంత్రి యొక్క వాయిస్ కి నైంటీ త్రీ పర్సెంట్ మ్యాచ్ అవుతున్నాయని వారు క్రిస్టల్ క్లియర్ గా దాన్ని చెప్పడం జరిగింది. మరి గడిచిన వారం నుండి కూడా సుప్రీంలో సంచలనాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ కేసును మరి ఆ వచ్చే నెల మార్చి నెలకు వాయిదా వేయటము జరిగింది. కాబట్టి పిల్లారా, నిన్నటి దినమున ఇక చేసేదేమీ లేక మరి ఇంకా కూడా కూర్చుంటే ప్రజలు చీ అంటారన్న ఉద్దేశంతో గవర్నర్ని కలిసి ముఖ్యమంత్రి బైరన్ సింగ్ రాజీనామా చేయటం జరిగింది. అయితే ఈ బైరన్ సింగ్ పైన ఎన్ని ఆరోపణలు ఉన్నా అనేక మంది ఎప్పటి నుంచో కూడా వాదిస్తా ఉన్నారు, కావాలనే చేయించారని చెప్పినప్పటికీ కూడా మరి బీజేపీ అధిష్టానము ఈ బైరన్ సింగ్ ను సపోర్ట్ చేస్తా ఉన్నారు, మరి అతనిని ముఖ్యమంత్రిగానే కొనసాగిస్తా ఉన్నారు. అయితే రీసెంట్ గా జరిగిన డెవలప్మెంట్స్ ఏమిటంటే వీరికి మద్దతుగా ఉన్న బీజేపీకి మద్దతుగా ఉన్న కొన్ని లోకల్ ఎన్డీఏలోని చిన్న పార్టీలు మద్దతును ఉపసంహరించుకోవడం జరిగింది. అలాగే బీజేపీలోనే అంతర్యుద్ధము మొదలైంది. కుకీ జాతికి చెందిన ఎమ్మెల్యేలు అయితేనేంటి, సుమారుగా పన్నెండు నుండి పదిహేను మంది ఎమ్మెల్యేలు గోడ దూకపోతా ఉన్నారు అన్న సమాచారము బయటకు వచ్చింది. వారందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు బైరన్ సింగ్ ని తొలగించాలని. అయితే ఇదంతా కూడా జరుగుతూ ఉంటే వైపు నుండి కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయి ఫ్లోర్ లో అసెంబ్లీలో ఫ్లోర్ టెస్ట్ పెట్టాలి, నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టాలి, మరి బల పరీక్షలో బీజేపీ నెగ్గాలి అని మరి ప్రతిపాదనను కూడా తీసుకొచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వము ఎంతైనా జంకటం జరిగింది. అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అక్కడున్న స్పీకర్కు అలాగే సీఎంకు అసలు పడకపోవటాన్ని కూడా వారు అనుమానించారు. ఎందుకంటే రేపు ఫ్లోర్ టెస్ట్ అనేది జరిగితే స్పీకర్ యొక్క సహాయం ఖచ్చితంగా కావాలి. ఇతడు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి ఏదన్నా కొంచెం అటు ఇటు చేస్తే రీసెంట్ గా మరి చాలా రాష్ట్రాల్లో బీజేపీ గెలవటం జరిగింది, ఇప్పుడు ఆ పేరంతా పోతుంది, గవర్నమెంట్ పడిపోతే అని చెప్పి ఇప్పటికైనా సరే మరి అధిష్టానము పెద్దలు నడ్డా గారు అయితేనేంటి, గౌరవనీయులు అమిత్ షా గారు అయితేనేమిటి, మనందరికీ ప్రధానమంత్రి గౌరవనీయులు మోడీ గారు అయితేనేమిటి, మరి ఇతని చేత మరి రిజైన్ చేయించినట్టుగా మనకి క్లియర్గా తెలుస్తోంది. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు గతంలో నీరో చక్రవర్తి రోమ్ నగరానికి నిప్పంటుకుంటా ఉంటే ఫిడేల్ వాయించుకుంటా కూర్చున్నాడని అతని మీద మరి చరిత్రలో జోకులన్నీ కూడా మనం చూసాం. అయితే మరి మోడీ గారు ఇప్పటికి ఇంత జరిగినా కూడా ఇప్పటిదాకా కనీసం manipur వైపు చూడలేదు. అక్కడ అడుగు పెట్టే మరి దిశగా కూడా ఆయన ఆలోచించకపోవటము అనేక విమర్శలకు కారణమైన ఘట్టాన్ని మనం చూసాం. అయితే పిల్లరా గమనించండి, మరి ఇప్పటికైనా వారు మేలుకున్నందుకైతే సంతోషమే కానీ మరి ఇటువంటి ఘటనలు దేశవ్యాప్తంగా క్రైస్తవులను ఆ రకంగా చేశారనే కాదండి, క్రైస్తవులు వేరే ఎవరికైనా చేసినా కూడా తప్పే, ఇతర మైనారిటీలకైతేనేంటి మెజారిటీలకైతేనేమిటి, మానవ హక్కులను ఉల్లంఘిస్తూ ఇటువంటి దాష్టీక కార్యాలు, మరి ఇంటర్నెట్ రాజ్యమేలుతున్న ఏ టెక్నాలజీ బయటకు వస్తున్న ఇటువంటి రోజుల్లో ఇటువంటి ఆటకే ఆటవిక క్రియలు మరి నడుస్తున్నాయంటే అవి ఖచ్చితముగా ఇబ్బంది దాయకమైనవి అనేది గమనించాలి. కాబట్టి ముఖ్యమంత్రి యొక్క ఆడియో టేప్ రిలీజ్ అవ్వడం జరిగింది. అందులో చెప్తా ఉన్నాడు ఆయన, ఆయుధాలు వారికి అందుబాటులో పెట్టండి, ప్రభుత్వ కార్యాలయాలలోనికి వారు చొరబడినప్పుడు వారిని ఆయుధాలు దోచుకోనివ్వండి, మీరు చూసి చూడనట్టుగా వదిలేయండి అని. మరి ఆ మాటలు ఎంత పెద్ద దారుణానికి, ఎంత పెద్ద వివాదానికి కారణమైన అనేక మంది స్త్రీలు అన్యాయం అయిపోయారు, చనిపోయారు, వారి మాన ప్రాణాలు మరి కొదువకు పెట్టబడిన ఆ సంఘటనలు ఇప్పటికీ కూడా అనేక మంది యొక్క కళ్ళల్లో తిరుగుతాన్ని కూడా మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా గమనించండి, న్యాయము ఎప్పటికైనా గెలుస్తుంది, దేవుడు ఎప్పటికైనా న్యాయం చేస్తాడన్న విషయాన్ని గమనించాలి. ఇప్పటికైతే మరి గవర్నర్ పాలన వస్తుందో ఏ పాలన వస్తుందో, ఇంకో సీఎంను పెట్టుకుంటారో మనకు తెలియదు, కానీ బైరన్ సింగ్ యొక్క దుర్మార్గమైన చర్య బయటకి రావటం జరిగింది. మరి అన్ని సజావుగా జరిగితే అతనికి శిక్ష పడటం కూడా ఖాయమనే మనం అనుకోవాలి. బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే కయీను హేబేలును అన్యాయంగా చంపినప్పుడు మరి దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, నీ తమ్ముడి రక్తము మొరపెట్టిందని ఆయన చెప్పడం జరిగింది. శాపగ్రస్తుడిగా కయీను మారిపోయాడు. చంపేసినంత పాత్రను అతడు తప్పించుకునే పరిస్థితి లేదు. శాపగ్రస్తుడిగా మారిపోయి దేశ దిమ్మరిగా దారుణమైన శాపగ్రస్తమైన జీవితాన్ని కయీను అనుభవించాడు. అలాగే మరి యెజెబెలు నాబోతుకు చేసిన అన్యాయం, యెజెబెలు మరి ఆమె యొక్క భర్త ఆయన ఆహాబు ఇద్దరు కూడా నాబోతుకు చేసిన అన్యాయం, అతడి యొక్క ఆస్తిని అన్యాయంగా లాక్కుని మరి అతడికి రక్తపాతాన్ని మరి ఆ రోజు ఇజ్రాయేలు వీధులలో మరి చవి చూసిన కారణంగా, అదే విధంగా ఏ రకంగా ఈ భార్యాభర్తలు అన్యాయంగా మరి వారు చనిపోవడం అన్యాయం కాదు, వారు న్యాయము వారికి తీర్చబడిందో మరి కుక్కలు నాకేటటువంటి వారి రక్తం యొక్క పరిస్థితికి దేవుడు దిగజార్చాడు అనేది క్లియర్గా బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు. అయితే ప్రియులారా, న్యాయం అనేది లేట్ అవ్వచ్చు, అయితే దేవుడి ప్రతిస్పందన ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా ఉంటది అనేది మనము మన అంచనా వేయలేకపోవచ్చు. కానీ ఆయన దేవదేవుడు, ఆయన న్యాయ నిర్ణేత, ఆయన విశ్వ న్యాయాధిపతి. ఒకానొక్క రోజున నువ్వైనా నేనైనా ఎవరు ఏ తప్పు చేసినా దానికి పరిహారము అనుభవించక తప్పదనేది గమనించాలి. కాబట్టి వారు చేసిన ఈ దుశ్చర్య, ఈ దారుణ కాండ ఇప్పటికైనా వెలుగులోనికి వచ్చింది. నైంటీ త్రీ పర్సెంట్ అతని ఆడియోయే, అతని వాయిసే అని మరి ఆ యొక్క ల్యాబ్స్ కూడా కన్ఫర్మ్ చేస్తా ఉన్నాయి. ఎప్పటికైనా సరే మరి బీజేపీ ప్రభుత్వం అయితేనేంటి, మరి ఇతర ప్రతిపక్షాలు అయితేనేంటి, డిమాండ్ చేసి ఎంతలా బాహాటంగా తెలిసిపోయాక కూడా అతడు మరి తప్పించుకున్నాడంటే రాంగ్ సంకేతాలు ప్రజలలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నది. ఖచ్చితంగా అతడికి శిక్ష పడాలి. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఇంకా ఎవరు కూడా ఏ మతస్థులు, కేవలం క్రైస్తవులనే కాదు, ఇటువంటి దుర్మార్గ కాండకు బలవ్వకూడదనేది మనం అందరం కూడా మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్న బద్దులమై ఉన్నాం. అయితే ప్రియులారా, ఇది దీని గురించిన విషయ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, ఖచ్చితంగా అనేక మందికి షేర్ చేయండి, ఎందుకంటే అన్యాయము బయలుపరచబడాలి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమెన్.